నీరు మనకు ప్రకృతి ప్రసాదించిన ఒక పెద్ద వరం. జలమే జీవనం. నీరు అద్భుతమైనది, అమూల్యమైనది. నీరు లేకుండా జీవరాశి లేదు. వేడి నీళ్ళు తాగడం వల్ల ఇప్పుడు చూసేద్దాం. వేడి నీరు ఉదయాన్నే తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కడుపులో పెద్ద పేగు శుభ్రపడి అందులో ఉన్న మలినాలను బయటకు పంపించి పోషకాలను బాగా గ్రహిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడితే మనం ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో దోహదపడుతుంది. నీటిలోని ఎక్కువగా వేడి చేయడం వల్ల శరీర ఉష్ణోగ్రత కరెక్ట్గా ఉండి మనము బరువు తగ్గడానికి చాలా సహాయపడుతుంది.
శరీర ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల మనకు చెమట అనేది బయటకు వచ్చి మంచిగా బరువు తగ్గి హాయిగా రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. వేడి నీరు తాగడం వల్ల మంచిగా రక్త ప్రసరణ అవుతుంది, రక్తం శుభ్రం చేస్తుంది. జలుబు, దగ్గు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళకు ఈ వేడి నీళ్ళు చాలా హెల్ప్ చేస్తాయి. ఎవరైనా శ్వాస సంబంధిత వ్యాధులు ఉన్నవాళ్ళు ఉదయాన్నే పరగడుపునే మంచిగా చక్కగా వేడిగా వేడి చేసుకున్న నీళ్ళు తాగడం వల్ల మంచిగా శ్వాస సాఫీగా సాగుతుంది. మరియు వేడి నీళ్ళు తాగడం వల్ల అందులో ఉండే బ్యాక్టీరియా మనకి కనిపించనంత చనిపోయి మంచిగా శుభ్రమైన నీటిని మనం తీసుకున్న వాళ్ళం అవుతాము. వేడి నీళ్ళను ఉదయాన్నే తాగడం వల్ల బద్ధకం సమస్య చాలా వరకు క్లియర్ అవుతుంది. ఎవరికైతే సరిగా విసర్జన జరగదో వాళ్ళు ఉదయాన్నే పరిగడుపున వేడి నీళ్ళని తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న చెత్త మొత్తం బయటకు వచ్చేసి సాఫీగా మలబద్ధకం అనేది పోతుంది. మరియు చర్మం చర్మంపై ముడతలు పడకుండా చర్మము క్లియర్గా కనిపించేలా వేడి నీళ్ళు ఎంతో దోహదపడతాయి. మరియు శరీరంలోని ఉండే టాక్సిన్లను తొలగిస్తుంది. ఆహారం కూడా మంచిగా తినడానికి అంటే ఉష్ణ ఉష్ణోగ్రత పెరగడము వల్ల మనకు ఆహారం అనేది మంచిగా అరుగుతుంది. ఇలా అరగడానికి వేడి నీళ్ళు ఎంతో దోహదపడతాయి. ఇలా మన లైఫ్లో వేడి నీళ్ళు ఎంతో సహాయం చేస్తాయి. బరువు తగ్గడానికి, చెమట పోయి మలబద్ధకం తగ్గడానికి, ఇంకా అన్ని రకాలుగా ఇది చాలా ఉపయోగపడుతుంది. మీ చర్మ సౌందర్యాన్ని కూడా మంచిగా మెరుగుపరుస్తుంది. వేడి నీళ్ళని తాగండి, ఆరోగ్యంగా ఉండండి.